ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, మనం ఏదైనా సేవ చేస్తున్నాము అంటే, చేశాము అంటే ఆత్మిక నశ అనుభవం అవ్వాలి ప్రత్యక్ష ఫలంగా అంటున్నారు. ఆ సంతోషం ఆ ఆత్మిక నశ అనుభవం కాలేదు అంటే అది యథార్థ సేవ కాదు, సఫలం కాలేదని అర్థమా అంటున్నారు బాబా. మరి ఈ వాక్యం గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? సేవ ద్వారా అందరికీ అనుభవం కూడా ఉంది. ఎప్పుడైనా ఏ సేవ అయినా, మనస సేవ అయినా, వాచ సేవ అయినా, లేక కర్మణ ద్వారా అయినా సేవ చేస్తే దానికి ఫలితంగా ఆత్మిక సంతోషం లభిస్తుంది. కనుక సేవ ద్వారా ఎంతవరకు సంతోషం యొక్క అనుభూతి అయ్యింది అనేది పరిశీలన చేసుకోండి. ఒకవేళ సేవ చేశారు కానీ సంతోషం రాలేదు అంటే అది యథార్థ సేవ కాదు. సేవలో ఏదైనా లోపం ఉంటే కనుక సంతోషం లభించదు. సేవ అంటే ఆత్మ తనని తాను సంతోషంగా వికసించిన ఆత్మిక గులాబీగా సంతోషం యొక్క ఉయ్యాలలో ఊగుతున్నట్లు అనుభవం చేసుకుంటుంది. ఎప్పుడైతే మనం సేవని యథార్థ విధిగా చేస్తామో అప్పుడు. అంటే బాబాకు అనుకూలంగా ఉండి చేయాలి. వ్యక్తులకి, స్థానానికి, ఇంక దేనికి అనుకూలంగా ఉండి సేవ చేయడం కాదు. అలాగైతే ఆత్మిక నశ ఉండదు, అది యథార్థ సేవ కాదు, సంతోషం కూడా ఉండదు. బాబాకి ఎలా అనుకూలంగా ఉంటుందో అలా చేయాలి. కనుక పరిశీలన చేసుకోండి. మొత్తం రోజంతా సేవ చేశారు, కానీ మొత్తం రోజంతటి సేవ యొక్క సంతోషం వచ్చిందా, లేక ఆలోచనలోనే నడుస్తూ ఉన్నారా? ఇది కాదు అది, అది కాదు ఇది, ఇలా అయితే బాగున్ను, అలా అయితే బాగున్ను, ఈ విధంగా.
మరియు మీ సంతోషం యొక్క ప్రభావం 1, సేవస్థానంపై 2, సేవ సహయోగులపై 3. ఏ ఆత్మలకైతే సేవ చేస్తున్నారో ఆ ఆత్మల యొక్క వాయుమండలం సంతోషం అవుతుంది. ఇది సేవ యొక్క ఖజానా సంతోషము అని బాబా అంటున్నారు. మనం సేవ చేసామంటే అక్కడ ఆ వాయుమండలంలో కూడా ఒక సంతోష తరంగాలు ఉండాలి. ఎవరికైతే సేవ చేస్తున్నామో వాళ్ళకి సంతోషం ఉండాలి, స్వయం సంతోషం ఉండాలి. ఇది యథార్థ సేవ అని బాబా అంటున్నారు. ఓం శాంతి.